Friends, మొన్న మనం ఫాస్టెస్ట్ హండ్రెడ్ గివ్ అవే నుంచి తీస్తానని చెప్పాను కదా. సో చిట్స్ అయితే రెడీ అయ్యాయి. ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళ నేమ్స్ మాత్రమే ఎంట్రీ చేయడం జరిగింది. సో విన్నర్ ఎవరనేది చూద్దాం. So my kiddo is doing, ఎవరి నెంబర్ వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను. సో నెంబర్స్ మాత్రమే ఇట్లా చూపిస్తాము. సో మీరు ఎవరైతే ఉన్నారో కాంటాక్ట్ అయిపోవచ్చు. ఫస్ట్ త్రీ డిజిట్స్ వచ్చేటప్పటికి nine two four and last three digits వచ్చేటప్పటికి four seven two. So please contact, మీకు గివ్ అవే అనేది డిస్పాచ్ చేస్తాము. Hello friends, welcome back to Aadhya Sarees Collections. అందరికీ కూడా Happy Mothers Day అండి. సో ఈరోజు మంచి కలెక్షన్ని మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోదు. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ప్రతి ఫ్యాబ్రిక్ చెప్తాను. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ శారీస్. ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. డ్యామేజెస్ చెకింగ్ చేసే పంపిస్తాము, డ్యామేజెస్ రావు. సో ఫ్యాబ్రిక్స్ చెప్తాను వినండి. మంచి డోలా, కొత్త డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇట్లా బుజ్జి బుజ్జి పిట్టలు వచ్చినాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Five ninety five. నేను నార్మల్ డోలాకి ఇప్పుడు నేను చూపించే డోలాకి చిన్న వేరియేషన్ చూపిస్తాను చూడండి. ఫ్యాబ్రిక్ మీకు దగ్గర నుంచి చూస్తే తప్ప తెలియదండి. ఇది ఇది కూడా డోలానే. ఇది ఇంకా హై బ్రాండెడ్ మెటీరియల్ వస్తుంది. ఇది కూడా డోలా, కాకపోతే మీకు థ్రెడ్స్ చూస్తే తెలుస్తుంది. థ్రెడ్ థ్రెడ్ ఇట్లా తగులుతుంది. ఇది బాగుంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మనం చాలా ఇచ్చాము, కొంచెం కొత్త డిజైన్స్లో వచ్చాయి చూపిస్తున్నాను. సో ఇప్పుడు మీకు చూస్తే తెలుస్తుంది, ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి చూడండి, ఇంత డిఫరెన్స్ ఉంది. సో బాగుంటుంది మెటీరియల్, మంచి బ్రాండెడ్ మెటీరియల్. మిస్ప్రింట్స్ డెఫినెట్గా ఉంటాయి. మాకు ఓకే అంటేనే తీసుకోండి, రిటర్న్స్ ఎక్స్చేంజ్ ఉండవు. సో చూపించేస్తున్నాను, ఫటాఫట్ పెట్టేస్తున్నాను చూడండి. సో శారీస్ అన్నిటి కూడా బ్లౌజెస్ ఉన్నాయి. నేను శాంపుల్కి ఇట్లా ఓపెన్ చేస్తాను, బాగుంటాయి. ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్కి మనకి బార్డర్ వస్తుంది అండ్ స్మాల్ పళ్ళు వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇది కూడా బ్యూటిఫుల్ ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి అగైన్ డోలా, ఇట్లా మనకి మిక్స్ వస్తుంది అనమాట. కలర్ బాగుంది, మంచి బాటిల్ గ్రీన్ మిక్స్ కానీ మెరూన్ కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది శారీ. ఇది కూడా చాలా బాగుంది. For the price of four double nine. Colour combinations చాలా చాలా బాగున్నాయి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోవచ్చు. సో డోలాస్కి వేరియేషన్ చెప్పాను, అందుకోసమే ప్రైస్ కూడా వేరియేషన్ వచ్చింది. సో ఇది మాత్రం అసలు సూపర్ ఉందండి, ఎందుకంటే గ్లిటర్ వర్క్ వచ్చింది. ఇక్కడ చూస్తే గ్లిటర్ వర్క్ వచ్చింది. బార్డర్ కూడా కంప్లీట్గా ఫ్యాన్సీ బార్డర్. మెటీరియల్ ఉంది, చాలా వెయిట్ ఉందండి. నార్మల్ డోలా లాగైతే అనిపించలేదు నాకైతే, మంచి క్వాలిటీ వచ్చింది. సో ఇంకొక మంచి శారీ, కాకపోతే ఏంటంటే ఇది వైట్ బ్లాక్ మిక్స్ ఉంది చూడండి. సో చూసే తీసుకోండి, ఇంట్లో కట్టుకోవడానికైనా అట్లా బాగుంటుంది అనుకుంటే తీసుకోండి. బ్లాక్ అనుకొని తీసుకున్నామని చెప్పొద్దు, దీని మీద వైట్ మిక్స్ ఉంది. సో బార్డర్ బాగుంది. ఫోర్ డబల్ నైన్లో ఇస్తున్నాను. సో చక్కగా మీ ఆర్డర్స్ని పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్కి మనకి పర్పుల్ కలర్ వచ్చింది, ఇది కూడా బాగుంది. And all time mango green అండి, మామిడి పచ్చ రంగు, triple five plus shipping. Colours చాలా బాగున్నాయి, ఒక్కదాన్ని మించిన ఒక కలర్ అయితే ఉన్నాయి. All singles only, no multiples available here.
సో ఫాస్ట్గా పెట్టుకోవచ్చు మీ ఆర్డర్స్ని. ఈ బార్డర్ చూస్తే కనుక ఇప్పటివరకు మనం చాలా డోలాస్ ఇచ్చాము. మీరు కూడా వేరే ఛానల్లో చూసి మన ఛానల్లో చూసి విసిగిపోయి ఉంటారు, కానీ ఇక్కడ బార్డర్ మారింది. సో కలర్ కూడా బాగుందన్నమాట. It's lilac purple colour అనుకోవచ్చు. లిలాక్ పర్పుల్ అంటే మొత్తం ఆ కలరే కాదు, ఇది ఇంగ్లీష్ కలర్, ఓకేనా? మళ్ళీ మీరు ఆ కలర్ అన్నారని తీసుకున్నాం అది రాలేదని అనొద్దు, ఇంగ్లీష్ కలర్ ఇది. అండ్ ఇది కూడా చాలా బాగుంది. దీని మీద బాటిల్ గ్రీన్ మెరూన్ కాంబినేషన్తో బ్లౌజ్ వేస్తే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది పీస్. అసలు ఇది కూడా చాలా బాగుందండి. ఇప్పుడు మీరు చర్చ్ పర్పస్ అయినా కూడా చక్కగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అప్పుడైనా కూడా దొరకవు వైట్స్. సో వైట్స్ ఫటాఫట్ తీసుకోండి దొరికినప్పుడే, బాగుంటాయి, క్లాస్గా ఉంటాయి కట్టుకుంటే. ఇది ఫైవ్ థర్టీ ఫైవ్లో వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఈ బార్డర్స్ కొత్త బార్డర్స్ మీరు చూస్తే కనుక ప్రింట్ కూడా అంతే బాగుంది. సో నేను చెప్పినట్టు చాలా మంచి ప్రింట్స్ వచ్చాయి, ఫాస్ట్గా పెట్టుకోవచ్చు మీ ఆర్డర్స్ని. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, బుజ్జి బుజ్జి పిట్టలతో గ్యాప్ బార్డర్ వచ్చింది, బాగుంది చీర. And one more green colour కాంబినేషన్తో చూస్తున్నాము. Five fifty plus shipping, absolutely beautiful. ఇది కూడా బాగుంది. ఒక్కసారి బార్డర్ చూపిస్తా. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇక్కడ చూస్తే మీకు ఇట్లా ట్రై బార్డర్ వచ్చింది. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అప్పుడు మళ్ళీ దొరకదు. ఇది ట్రిపుల్ ఫైవ్, ఓకేనా? సో ట్రిపుల్ ఫైవ్లో వస్తుంది శారీ. చాలా చాలా బాగుంది. పిస్తా గ్రీన్, ఇది కూడా సూపర్గా ఉంది. ఇట్లా లైన్స్ వచ్చిందండి, మీకు కన్ కనిపిస్తుందో లేదో తెలియదు. ఎన్ని పింక్స్ ఉన్నా మనకి పింక్ ఒకటి కావాల్సిందే ఉంటుంది. ట్రిపుల్ ఫైవ్, ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అగైన్ it's డోలా, కాకపోతే నాకు బార్డర్ చాలా నచ్చింది, క్లాస్గా ఉంది. మీరు చూస్తే రెగ్యులర్ బార్డర్స్ నేను చూపించట్లేదు ఈరోజు, డోలాస్ చూపించాను కానీ రెగ్యులర్ బార్డర్స్ చూపించలేదు. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ మాత్రం సూపర్గా ఉంది. అండ్ జరీ లైన్స్తో మనకి వీవింగ్ వచ్చింది అనమాట. ఇది ఒక్కటి ఓపెన్ చేస్తాను. It is crush tussar, ఎందుకు సిక్స్ ఫిఫ్టీయో చూపిస్తాను. ఫ్యాబ్రిక్ మాత్రం మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఇది ఓపెన్ చేస్తాను లాస్ట్లో. కావాలనుకున్న వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకటే పీస్ వచ్చింది. One more beautiful piece. పిట్టలలో మూడే పిట్టలు వచ్చాయి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మూడు పీసులే ఉన్నాయి, మళ్ళీ దొరకలేదని అనొద్దు. Again it's an English colour, సూపర్గా ఉంది. మీ అందరికీ తెలిసిన ఫేవరెట్ పర్పుల్ కలర్. అగైన్ మంచి పింక్, బేబీ పింక్ అంటారు కదా. సో అండ్ ఇది ఒకటి last piece five seventy five. ఇక్కడ వరకే ఉన్నాయి, నో మల్టిపుల్స్ అవైలబుల్. ఫాస్ట్గా పెట్టుకోవచ్చు మీ ఆర్డర్స్ని. సో ఎందుకు ఫైవ్ ఫిఫ్టీ, ఎందుకు ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంటే నేను చూపించాను. నేను ఇప్పుడు లో కాస్ట్లో కూడా డోలాస్ చూపిస్తా, అందులో కావాలనుకుంటే తీసుకోవచ్చు. కానీ దానికి దీనికి జమానాస్ ఫరక్ తేడా ఉన్నది. ఫ్యాబ్రిక్లో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, నమ్మిన వాళ్ళు తీసుకోవచ్చు, హ్యాపీగా మీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇట్లా కంప్లీట్గా జరీ వీవింగ్ వచ్చిందండి. బ్యూటిఫుల్ పింక్కి మనకి ఇట్లా పోచంపల్లి స్టైల్ డిజైన్ వచ్చింది. లిఫ్ట్ చేయండి, ఇగో ఇట్లా వస్తుంది చీర, జరీ లైన్స్ కనిపించట్లేదు, బార్డర్ మంచి పెట్టు. అండ్ ఇంకొక బాగుందండి శారీ. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పల్లు, బాగుంది పీస్. అండ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ మంచి పింక్ అండి. ఇంకొక విషయం చెప్తున్నాను, కలర్స్ వేరియేషన్ ఉన్నాయని చెప్పి వాళ్ళంటే వాళ్ళే రిటర్న్ పెడుతున్నారు, కింద మెసేజెస్ పెడుతున్నారు చీటింగ్ చేస్తున్నారా అది ఇదని. అంత అవసరం లేదండి, ఎన్నిసార్లు చెప్తాను కెమెరా వర్క్ ఉంటుంది అని చెప్పేసి, కొంచెం colour thirty percent thirty percent ఇటు ఎక్స్పెక్ట్ చేయండి అని ఎన్నిసార్లు చెప్పినా కూడా they are trying to blame but not listening అండి. అట్లా ఒక ఆవిడ చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ శారీ రిటర్న్ పెడతానని చెప్పారు. ప్లీజ్ అట్లా చేయకండి, కొంచెం కలర్ వేరియేషన్ ఉంటుందనుకునే తీసుకోండి, ఎందుకంటే మీ ఫోన్ పిక్సెల్స్ వేరుంటాయి, మావి వేరుంటాయి. సో మీ దాంట్లో ఎట్లా పడితే మీకు అట్లా కలర్ కనిపిస్తుంది. ఇది కూడా ఉంటుందండి, ఇంతకు మించి ఇంకా మనం ఏం చెప్పగలుగుతాం ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యూటిఫుల్ సీక్వెన్స్ వర్క్ శారీస్ చూపిస్తాను. ఇవన్నీ కూడా కోరా సిల్క్ మీద వస్తాయి అన్నమాట, కోరా ఆర్గెన్స్ అని కూడా అనొచ్చు. సో ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉంటుంది, కూర్చుంటాయి, అంటే మనకి కుర్చీలు పెడితే కూర్చుంటాయి అని డౌట్ వస్తుంది, అట్లా ఏమి ఉండదు. సాఫ్ట్గా ఉంది కాబట్టి చక్కగా కూర్చుంటుంది material. So seven thirty five plus shipping. Moreover ఏంటి శారీకి హైలైట్ అంటే ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, శారీ తరువుగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, అంతా కూడా ఫ్లోరల్ డిజైన్. శాంపుల్కి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, I'm not going to open all the sarees. ఒక్కసారి ఓపెన్ చేస్తాను. కంప్లీట్గా రిచ్ జరీ పళ్ళు వస్తుంది చీరకి, చాలా గ్రాండ్గా ఉంటుంది. నేను ఇచ్చే ప్రైస్ చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క చీరనే ఉంది, ఎక్కువ లేవు. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇట్లా షార్ట్ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇదైనా స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే గ్లో గోల్డ్ బ్లౌజ్ అట్లా పే చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ డిజైనర్స్ ఏదున్నా వేసుకోవచ్చు. మినిమం థౌజండ్ ఎయిట్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చే శారీస్ అండి. నాకు మంచి ప్రైస్లో వచ్చినప్పుడు I'm going to give it the best price. So ఇచ్చేస్తున్నాను for the price of seven three five. So colours చూపిస్తాను, ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇదే వస్తుంది. ఒకసారి మళ్ళీ చూసుకోండి. ఇట్లా ఉందనుకోని మేము ట్రాన్స్పరెంట్గా ఉందనుకోలేదు అట్లా ఇట్లా అనకండి, ట్రాన్స్పరెంట్గా ఏమీ ఉండదు. కంప్లీట్గా ప్యూర్ ఆర్గెన్జా కాదు ఇది, కోరా ఆర్గెన్జా అంటారు. బాగుంటుంది ఫ్యాబ్రిక్, కోరా సిల్క్. సో మళ్ళీ చెప్తున్నాను, వినకుండా ఆర్డర్ పెట్టుకోవద్దు. ఇవి మిస్ప్రింట్ శారీస్, ఓకే అన్న వాళ్ళే తీసుకోండి ఈ ప్రైస్కి, లేకపోతే తీసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఫ్యాబ్రిక్ ఇది వచ్చేటప్పటికి ఇది ఇది కూడా అంతే అండి, ఒక కైండ్ ఆఫ్ సిల్క్ మెటీరియల్ మీదనే వస్తుంది. వెరీ సాఫ్ట్ టెక్స్చర్, చెప్పాలంటే ఒక హైడోలా అనుకోవచ్చు ఇది, ఓకేనా. ఇది ఆర్గెన్జా అనే దానికన్నా కూడా హై హైడోలా అనుకోవచ్చు. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్లో ఇస్తున్నాను. కలర్ చార్ట్ బాగుంది అండ్ పేరింగ్ కూడా మంచిగా వచ్చింది, కలర్ కాంబినేషన్తో బాగుంది బార్డర్స్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ ఓపెన్ చేస్తే తప్ప తెలియదు, because design అనేది వెనక్కి పోయింది. నేను చూపిస్తాను. Before the take the screenshot of the saree. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, మంచి ఫ్లోరల్ చార్ట్ వచ్చిందండి, బాగుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది చీర, ఓకే. ఇది పళ్ళు వస్తుంది అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. ఇట్లా ఫ్లోరల్ వచ్చింది అనమాట శారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది కట్టుకుంటే. సో బ్లాక్ ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే కనుక హరి అప్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా బాగుందండి, ash colour combination. Office wear వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను ash colour and matte colours బాగుంటాయని చెప్పేసి. ఇందాక నేను చూపించిన డోలాస్ కూడా అంతే, అన్నీ కూడా మ్యాట్ షేడ్స్ ఉన్నాయి. సో ఆఫీస్ వేర్కి చాలా క్లాస్గా ఉంటుంది. Seven thirty five is the price of saree. Sequence work వచ్చింది, ఇట్లా జరీ పళ్ళు వస్తుంది. సో మిస్ప్రింట్ అనేది ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా బాగుందండి. ఇది యాక్చువల్గా డ్యూయల్ కలర్ అనమాట, సింగిల్ కలర్లో రాలేదు. So mix of these two colours చాలా బాగుంది పీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సీక్వెన్స్ వరకే శారీకి హైలైట్ అండ్ జరీ బార్డర్ కూడా highlight. Seven thirty five plus shipping. Colour combinations చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ చూద్దాం. అసలు ఏం చెప్తాం చెప్పండి, మంచి మ్యాట్ కలర్ క్రీమ్కి పీచ్ వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది శారీ. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇవన్నీ కూడా కోరా మీదనే. ఇది హైడోలా వస్తుందండి. ఒక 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 పర్సెంట్ సాటిన్ మిక్స్ అయింది అన్నట్టు ఉందన్నమాట. శారీ కలర్ చాలా బాగుంది, కంప్లీట్గా ఫ్లోరల్ వచ్చింది. Ultimate piece. ఈ ఫ్యాబ్రిక్ నాకు నచ్చలేదు, మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇది సెమీ ఉప్పాడ లాగా ఉంది, ఇంకా అంతకన్నా కూడా అంత నాకు అనిపించలేదు. పడిన ప్రైస్ కన్నా ఫిఫ్టీ తగ్గించిస్తున్నాను. బ్యాక్ పౌచ్లో పంపించారు శారీ, చాలా బాగుంది అనుకున్నాను, కానీ నా స్టాండర్డ్కి ఏమాత్రం రీచ్ అవ్వలేదు ఈ శారీ. సో నేను అందుకోసమే ఫిఫ్టీ రూపీస్ లాస్లో పెడుతున్నాను. ఇంతవరకు ఈ శారీ నేను చూపించలేదు, కానీ ఓపెన్గానే చెప్పిస్తున్నాను. Five ninety five. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, కోరా సిల్క్ మీద వస్తుంది. అగైన్ కోరా ఆర్గెన్జా, కలర్ బాగుంది. సో ఈ కలర్ లేకపోతే ట్రై చేయొచ్చు. మంచి మ్యాట్ గ్రీన్ అనమాట, ఇంగ్లీష్ గ్రీన్. సో బాగుంటుంది కలర్ వేసుకుంటే. ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న అకేషన్స్కి ఎంత గ్రాండ్గా ఉంటాయో అంత గ్రాండ్గా ఉంటాయి. ఈ శారీ పర్సనల్గా నాకు చాలా నచ్చిందండి, because it is baby pink. ఎంత బాగుంటుందో ఈ కలర్. ఎన్ని శారీస్ చూసినా కూడా ఈ కలర్లో మనకు వదిలిపెట్టబుద్ధి కాదు. One of the piece again seven fifty తీసేయండి. ఈ శారీ వచ్చేటప్పటికి కొంచెం మేము ట్రెడిషనల్గా రెడీ అవుతాం అనుకుంటే తీసుకోవచ్చు. This is also up to the not up to the mark of my standard. Six fifty plus షిప్పింగ్లో ఇస్తున్నాను. పడ్డదానికన్నా కూడా పోయినట్టే లెక్క. కాకపోతే కొంచెం హెవీగా ఉంది. మీకు ఎవరికైనా వర్కౌట్ అవుతుంది అనుకుంటే తీసుకోవచ్చు. Six fifty is the price of the saree. And ఇది రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా ఉంది. ఇది కూడా అంతే, పెద్దగా ఏం లేదు చీర. సో ఫైవ్ నైంటీ ఫైవ్లోనే ఇచ్చేస్తానండి, నాకు నచ్చలేదు చీర. మీకు ఎవరికైనా వర్కౌట్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. ఫ్యాబ్రిక్ ఇట్లా సాఫ్ట్ టెక్స్చర్ ఉంది, కొంచెం వెరైటీ ఉంది చీర, నాకు నచ్చలేదు. Five ninety five plus shipping. ఇది పళ్ళు. సో ఇది వచ్చేటప్పటికి పోచంపల్లి డిజైన్, కొంచెం వెరైటీగా ట్రై చేస్తాము, మాకు అన్ని ఫ్లోరల్స్ ఉన్నాయంటే గో విత్ the sari. ఇందులో కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది, బాగుంది పీస్. సెవెన్ థర్టీ ఫైవ్, కొంచెం డిఫరెంట్గా ఎంత బాగుందో లిటరల్గా పీస్. ఇందాక చూసింది ఇది సేమ్ లత, బ్లాక్ సేమ్. ఇందాక మనం చూపించాం కదా బ్లాక్, అది ఇది సేమ్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. బాగుంది, చాలా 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 బాగుంది పీస్. అసలు కలర్ మామూలుగా లేదు. Seven thirty five plus shipping, matte shade. One more beautiful piece, high డోలా వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ. ఫ్యాన్సీ కలర్ బాగుందని చెప్పి పెట్టాను. హై డోలా, ఇది ఆర్గెన్జా కాదు.
ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది Chanderi mix of jute mix ఉందండి, కొంచెం థ్రెడ్ తగులుతుంది. సో ప్యూర్ చందేరి అయితే కాదు, కానీ ninety percent ninety five percent Chanderi ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ జూట్ థ్రెడ్ తగులుతుంది చీరలో. కలర్ బాగుంది, క్యాప్చర్ అవ్వట్లేదు. మళ్ళీ చెప్తున్నాను, కలర్ బాగుంది, క్యాప్చర్ అవ్వట్లేదు. రామా గ్రీన్, రామా గ్రీన్ అంటే ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి, లేకపోతే బుకింగ్ చేసుకొని కలర్ బాగాలేదు మేము అనుకున్నట్టు రాలేదు ఎక్స్చేంజ్ ఇస్తామంటే నేను ఇవ్వను. ఈ బంచ్ ఎక్కడ వస్తుందంటే మన పైట దగ్గర వస్తుంది. ఓన్లీ ఈ బంచ్ అట్లా స్టైల్గా ఇచ్చారు అంతే, ఇంకా శారీ మొత్తం బూటానే వస్తుంది. ఓన్లీ మన పైట దగ్గర ఆ ఆ బంచ్ వస్తుంది. పళ్ళు బాగుంది, తిప్పండి. ఇది బ్రాండెడ్ మెటీరియల్, ఇట్లా ట్యాగ్తో వచ్చింది. ఒక నాలుగు పీసులు ఏమో వచ్చినాయి అంతే. సో సిక్స్ నైంటీ ఫైవ్లో ఇస్తున్నాను, మంచి ప్రైస్, అఫోర్డబుల్ ప్రైస్. ఇది పళ్ళు వస్తుంది అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. రామా గ్రీన్ అంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. ఇది కూడా అంతే అండి. ఇది ఏమంటారు వైన్ కలర్, ఓకేనా, grey wine colour. So six ninety five plus shipping. ఇది కూడా ఒకటే పీస్ ఉంది, ఇందాక చెప్పిన ఫ్యాబ్రికే వస్తుంది ఇది కూడా. సో ఎవరైతే ఆఫీస్ వేర్ ఉంటారో వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ని ఇష్టపడే వాళ్ళు కూడా బాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా ఇట్లా బుజ్జి బుజ్జి బూటాలు వచ్చినాయి అనమాట. ఇట్లా షార్ట్ చిట్ పళ్ళు వచ్చింది. అండ్ దీనికి మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. ఒకటే పీస్ ఉంది, బ్రాండెడ్ మెటీరియల్, కొంచెం వెరైటీ ఉందని చెప్పి అనుకున్నాను. సో బాగానే వచ్చాయి పీసెస్. కొంచెం ఫ్యాన్సీ నెంబర్ పెట్టినా మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ఇది ఏంటంటే ఇట్లా మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, వర్క్ అనేది థ్రెడ్ వీవింగ్తో ఉంది ఇట్లా చూస్తే. సో ఇదంతా ఉండడం వల్ల ఏమైంది, చీర బరువు అయింది. వింటున్నారు కదా, ఇదంతా ఉండడం వల్ల చీర బరువు అయింది. సో ఓకే అంటేనే తీసుకోండి. మొత్తం ఇట్లా అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. సో దానివల్ల చీర వెయిట్ ఎక్కువైంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చింది. ఇది చందేరి మెటీరియల్ మీదనే ఉంది. ఈ వర్క్ ఉండడం వల్ల చీర బరువు అయింది. కలర్ బాగుంది, కొత్తగా ట్రై చేస్తాము కొంచెం వెరైటీగా అంటే ట్రై చేయొచ్చు. మస్తు మందం ఉన్న చీర. ఇది పళ్ళు వస్తుంది అండ్ దీనికి ఇట్లా బూటాస్తో బ్లౌజ్ వచ్చింది. సో ఇది చీర. Triple six is price and shipping ఉంటుంది. ఓవరాల్గా చీర ఫినిషింగ్ ఇగో ఇట్లా, ఓకేనా. ఇందులో యాష్ కూడా ఉంది, చూపిస్తాను. యాష్ అనే దానికన్నా గ్రే మిక్స్ అనుకోవచ్చు. యాజ్ టీజ్గానే ఉంది కలర్, పర్ఫెక్ట్ కలరే క్యాప్చర్ అవుతుంది. సో ఇదే కలర్ వస్తుంది. దీన్ని గ్రే అంటారు అనుకుంటున్నాను, light grey. Triple six plus shipping, same fabric. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సో చీర బరువు ఉంది, బరువు ఉందనుకుంటున్నాము మేము రిటర్న్ తీసుకోము, అట్లాంటి ఎక్స్చేంజ్ కూడా చెయ్యము, ఓకేనా. కాకపోతే ఫ్యాన్సీ ఉంది పీస్, బాగుందని చెప్పి తెప్పించాను. అవి టూ పీసెస్ ఇవి టూ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవండి. సో ఇది పళ్ళు వస్తుంది. ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా చెప్తున్నానంటే మస్తు సతాయిస్తున్నారు ఒకరిద్దరు, కలర్ వేరే వచ్చిందని రిటర్న్ చేస్తాము అది ఇది అని చెప్పి. నేను ఒకటే చెప్తాను, థర్టీ పర్సెంట్ అటు థర్టీ పర్సెంట్ ఇటు ఎక్స్పెక్ట్ చేస్తేనే తీసుకోండి. కలర్ విషయంలో ఎక్స్చేంజ్లు రిటర్న్లు ఇవ్వను, ఓకేనా. డ్యామేజ్ ఉంటే కనుక డెఫినెట్గా ఇస్తాను. నేను వీడియోలో ఓన్లీ మిస్ప్రింట్ అని చెప్పి డ్యామేజ్ వస్తే డెఫినెట్గా ఇస్తాను. లేకపోతే ఇప్పటి నుంచి కలర్ వేరియేషన్స్ అటు ఇటు అంటే నేను ఇవ్వనండి, ఓకేనా. కలర్స్ ఇంత క్లియర్గా చెప్తున్నా కూడా సతాయిస్తున్నారు, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ షేర్ కమెంట్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి. And thank you so much for watching.